అందరికీ నమస్తే అండి ఓడిపోయినా సరే మా రోజాకి ఇంకా పంచి డైలాగులు మాత్రం తాకలేదండి సేమ్ అయ్యే డైలాగులు ఒకసారి చూడండి వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఒక్కటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు భయం అనేది ఆయన లో లేదు అంతా పెరుగుతాను భయం అనేది ఆయన లో లేదు కరెక్టే అంతా పెరుగుతాను ఇంకా భయం ఎక్కడ ఉంటుంది పెరుగుతాను ఉంటేనే ఇంకా మాట్లాడారు చెప్తున్నాం ఎవరికి భయపడే పరిస్థితి లేదు ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము ఎవరు తప్పు చేయలేదు ఐదేళ్లు కూడా ప్రజలకి మంచి చేశాం నియోజకవర్గాలన్నీ అభివృద్ధి చేశాం ఈ రోజు మీరు మోసంతో అధికారంలోకి వచ్చారు ఈవీఎం లు చేసి వచ్చారు బతికి సిగ్గు అనేది రాదు రోజా ఈ ఐదేళ్ళు కాదు ఇంకొక పది ఏళ్ళు పోయినా సరే నీ బొత్తికి సిగ్గు సరవ రాదు మనకు వచ్చినాయి పదకొండు సీట్లు ప్రజలు మనకి ఎన్ని ఇచ్చారు పదకొండు కనీసం ఆ పదకొండు అయినా సరే గుర్తుంచుకొని అభివృద్ధి అని మాట్లాడే ముందు ఇప్పుడు ఎమ్మర్ జీవితం మనకి పథకం వచ్చినాయి ఇప్పుడు రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేసేసాము గ్రామాలు మొత్తం అభివృద్ధి చేసేసాము అందరూ తలసరి ఆదాయాలు పెంచేసేము అందరి జీవితాలు మార్చేసేము అని మాట్లాడితే అందరం అవుతారని చెప్పేసి ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి వీళ్ళకి వచ్చిన పదకొండు సీట్లకి వీళ్ళు మాట్లాడే మాట్లాడికి ఎక్కడ సంబంధం ఉండదండి వీళ్ళు ఎక్కడో కింద ఉంటారు మాట్లాడేమో ఎక్కడెక్కడో పైని ఉంటాయి మరి మనకు పదకొండు ఎందుకు వచ్చేసింది ఏంటి ఈవీఎంలు అంటారు అవే ఈవీఎంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఉన్నాయంటే దానికి సమాధానం చెప్పరు అప్పుడు మాత్రం ప్రజలు ఓట్లేసి గెలిపించారు ఇప్పుడేమో ఈవీఎంల ద్వారా గెలిచేశారట అప్పుడు మాత్రం ప్రజలు ఓట్లేసి గెలిపించేశారట సిగ్గేమని అనుకుంటున్నా మరి మరి దానికి కూడా సమాధానం చెప్పాలి కదా రెండు వేల పంతొమ్మిదిలో మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు ఎందుకు మాట్లాడాలి ఈవీఎంల గురించి ఇప్పుడు ఎందుకు గొడవలు ఏం చేసుకుంటున్నారు పైగా మేమంతా మంచిగా చేసాము మేము ఏ తప్పు చేయలేదు మేము సిగ్గుపడాల్సిన అవసరమో లేదు మేము సిగ్గుపడము నువ్వు అని చెప్పేసి రోజున మేము అన్నామా అనేది నీకు ఉందని చెప్పేసి మేము ఎవరో అన్నామా లేం కదా మరి ఎందు గుంటారు అక్కడికి వచ్చి ఎందుకంటే పనికి మహిళలు ఉపన్యాసాలు కార్యకర్తలను ఇబ్బంది పెట్టి కార్యకర్తలు మోసం చేసేసి వాళ్ళని రోడ్డుని పడేయడం కాకపోతే వాళ్ళని రెచ్చగొట్టడం కాకపోతే ఇంకా వాస్తవాల్లోకి రాకపోతే ఎలాగా ఆయన అదే భ్రమంలో బతికెత్తారు మీరు అదే భ్రమంలో బతికేస్తారు ఇంకా ఈవీఎంలు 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 మనం ఏం చేసేమో మనం చేసిన తప్పు ఏంటి ప్రజలు మనకు ఎందుకు పదకొండు ఇచ్చారంటే దానికి కారణం ఈవీఎం అంటాడా ఇది ఇంక అదే ట్రాన్స్ఫర్లో బతికేస్తారా మీరు చేసిన తప్పులు మీరు చేసిన పరిపాలన కదా ఒక్కసారి మనం సరిచూసుకొని మనం ఏం చేసాము ఎంత నాశనం చేసేసాము ఎంత తినేసాము అది ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళింది అంటే ప్రజల అమాయకుల లేదని తెలివైన వ్యక్తుల తెలుసుకోవద్దు ఏం ప్రజలంత అమాయకులు అందులో మేము అలా తెలీదా ప్రతి దాంట్లో ఏళ్ళు తినేడమే కదా అవి వాళ్ళక్కడికి వచ్చి మేము ఏ తప్పు చేయలేదు చూసాము నువ్వు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినా మూడు నెలలు తరగకుండానే కొడుక్కి కోర్టిన్నర పెట్టి కార్కొనిచ్చేసేవేకంగా ఆ పది రూపాయలు ఇరవై రూపాయలు కోటి కోటిన్నర పెట్టి కారు కొని తర్వాత తమ అక్రమ సంపాదన రోజు ఏదో ఒక రోజున ఒక రోజు కాకపోతే ఇంకొక రోజునైనా సరే వార్తాపత్రికల్లోని టీవీల్లోని కథల కథలుగా వింటూ ఉంటాం తిరుమల తిరుపతి దేవస్థానం దర్శన టికెట్లు అమ్మేసుకొని వందల కోట్ల రూపాయలు దోచేసుకుందని చెప్పేస్తాను ఇవాళకి అరాకురాగా ఇంతకు ముందున్నంత యాక్టివ్గా నువ్వు ఎందుకు లేవంటే ఇందుకే అదే కదా దానికి సమాధానం చెప్పావా పెద్ద పెద్ద బాగా గుర్తుపెట్టుకోండి మీరు రోజాపై ఎప్పుడైతే టీవీల్లో కానీ వార్తాపత్రికల్లో కానీ ఇదిగో రోజా ఫలానా చోట అవినీతి చేసింది ఇంత తినేసింది ఇన్ని కోట్ల రూపాయలు దోచేసింది అనే వార్త ఎప్పుడైతే వచ్చిద్దో వచ్చిన ఆ వచ్చిన తర్వాత నెల రెండు నెలలు ఎక్కడ కనపడదండి ఎవ్వరికీ కనపడతుంది కదా మీరు బాగా గమనించండి అంత సర్దు తర్వాత ఆ ప్రస్తావన లేనప్పుడు ఎవరో మాట్లాడుకోవట్లేదులే అని తనకు అనిపించినప్పుడు అప్పుడు వచ్చింది రోడ్ మళ్ళీ మాట్లాడుద్ది నీ పైన వచ్చిన ఆరోపణలకి ఇవాళ్ళ వరకు కూడా మనం ఎక్కడా స్పందించలేదా ఎక్కడ వివరణ ఇవ్వలేదా ఇవాళ వచ్చేసి మేము ఏ తప్పు మేము ఏ తప్పులు చేయలేదు అసలు మేము ఎవరికైపోయిపోవడమే ఎలా అసెంబ్లీ కలవని చెప్పి జగన్మోహన్ రెడ్డిని మీరు ఏ తప్పులు చేయకపోతే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు సింపుల్ లాజిక్ కదా ఒకవేళ మీరు నీతిగా పరిపాలన చేశారు నిజాయితీగా పరిపాలన చేశారు ప్రజలకు మంచి చేశారు అసలు మీరు ప్రజల సొమ్ము తినేయలేదు అనుకున్నాం కాసేపు అసెంబ్లీకి వెళ్ళడానికి ఎందుకు భయపడుతున్నాడు ఎందుకు పోయి వేసుకుంటున్నారు అసెంబ్లీకి వెళ్తే కదా వెళ్ళాక ముందే నాకు మైక్ ఎవరు కాబట్టి నేను వెళ్ళంటాడు ఇది పరీక్ష రాయకముందే నేను ఫెయిల్ అయిపోతాను నేను రాయంటే నువ్వు రాస్తే కదా తెలిసేది ఫెయిల్ అయ్యేది లేనిది నువ్వు అసెంబ్లీకి వెళ్తే కదా తెలిసేది మైక్ ఇచ్చేది లేనిది ఒకవేళ నేను ఎవడన్నా బూతులు పెడతాడంటే పెట్టడం రోత బ్యాచ్ అంతా మీరే మీరు ఎలాగో ఓడిపోయారు ఎవడో లేట కొడాలాని కానీ నువ్వు కానీ అజోగి రమేష్ కానీ రాంబాబు కానీ వీళ్ళెవ్వరూ కూడా గెలవలేదు అందరూ ఓడిపోయిన వ్యక్తులే అసెంబ్లీలో ఎవరు బూతులు మాట్లాడరు ఒకవేళ బూతులు మాట్లాడదా ట్రై చేసినా చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోరు మరి ఇంకెవరు తిట్టేస్తాడు మిమ్మల్ని ఎందుకు భయం అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు అరే నాయకులంతా వెళ్ళి అన్న మనకు వచ్చినవి పదకొండు కనీసం అసెంబ్లీ కానీ వెళ్ళు ప్రభుత్వాన్ని నేరుగా నేరుగా అడిగే హక్కు ఉంటుంది మనకి నేరుగా అడిగే అవకాశం మనకి కలుగుద్ది మనకి మనకు ఆ హక్కు ఉంది అది అసెంబ్లీలోనే సాధ్యం నువ్వు ఏది అడిగినా అసెంబ్లీలో అడిగితే ప్రభుత్వం నుంచి మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ సమాధానం చెప్తారు దాన్ని వదిలేసి ఇక్కడ ప్రెస్ మీట్లు పెట్టి మీరు కార్యక్రమాలు చేయండి మీరు కార్యక్రమాలు చేయండి మీరు కార్యక్రమాలు చేయండి నా పుట్టినరోజుని ఎక్కడ దేశమంతా సెలబ్రేట్ చేయండి రాష్ట్రం మొత్తం సెలబ్రేట్ చేయండి దరిద్రం ఏంటంటే మనకు అదే చూసి నేను వీళ్ళ చేసేలా అపగ పనులు ఏంటంటే వీళ్ళు ఎక్కడ ఏ కార్యక్రమానికి వెళ్ళిరారు జగన్మోహన్ రెడ్డి కానీ పేరున్న నాయకులు ఎవరు కూడా ఆ కార్యక్రమాల్లో పాల్గొనరు కింద నాయకులు చేసేయాలి ధర్నాలు కావచ్చు నిరసనలు కావచ్చు ర్యాలీలు కావచ్చు ఏదైనా కింద నాయకులు చేసేయాలి ఇళ్ళ రోడ్డు ఎక్కడెళ్ళు రాలి బయటికి వాళ్ళ పుట్టినరోజు కూడా జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు కార్యక్రమాన్ని రాష్ట్రవ్యాప్తంగా ఘనంగా నిర్వహించాలని వైఎస్ఆర్సీపీ పార్టీ పిలుపు ఎవడు అంటే జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజున జగన్మోహన్ రెడ్డి నా పుట్టినరోజు సందర్భంగా రాష్ట్రవ్యాప్తంగా పండగలాగా మీరు జరపాలని కింద కార్యకర్తలకి నాయకులకి ఆదేశించారు ఎవడు సొమ్ము కార్యకర్తల సొమ్ము నీ పుట్టినరోజున ఎక్కడన్నా విన్నావు అసలు నీ పుట్టినరోజున ఎవడైనా సరే చెప్పుకుంటాడు అలాగా నా పుట్టినరోజు అక్కడ దేశం మొత్తం చేసేయండి రాష్ట్రం మొత్తం చేసేయండి అని చెప్పేసి అని ఈ జూబీల్లోంచి బిల్ల తీరండి కార్యకర్తలు నాకు చేస్తున్నారు అంతెల్లో పైగా వచ్చి ఇలాంటి మాటలు మేము ఏ తప్పు చేయలేదు మేము ఎవరికే భయపడలేదు మేము ఎవరికే సమాధానం చెప్పం చూసాం మనం మన భాగోగోతం మన పరిపాలన మనం ఏమేం చేసాము ఎందుకు పదకొండే వచ్చినాయి మనం ఎందుకు ఓడిపోయాము దీని అన్నింటికీ కారణం నీలాగా గుడ్డ దిశ వెళ్ళిపోయినట్టు ఈవీఎం అంటే అదే బ్రహ్మంలో పోతే జీవితాంతం అలాగే ఉండాలి అక్కడే ఉండాలి కాస్త ప్రజల్లోకి వచ్చి చెప్పే ప్రయత్నం చేయండి మనం ఏం చేసామనేది మాట్లాడితే అది మేమే చేసేసాము ఇది మేమే చేసేసాం ఏం చేసేసారంటే ఏమీ లేదు పోనీ ఇవన్నీ కూడా గెలవ అంటే ఈ ఎన్నికల ముందు ఎన్నికల ప్రచారంలో ఎప్పుడైనా చెప్పారా ఎన్నికల ప్రచారంలో ఎప్పుడు చెప్పలా ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏదేదో మాట్లాడుతుంటారు అది నేనే చేసా ఇది నేనే చేసేసా మనం చూసా ఏకంగా ఈయన ఈయన మెడికల్ కాలేజీలు కట్టేసాడంట ఈయన పోర్టులు కట్టేశాడంట ఈయన సంపద సృష్టించేసేడంట చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆ సంపద అంతా కూడా ఆయన అమ్మేసుకుంటున్నాడంట అప్పుడు చెప్పలేదు కదా నువ్వు నేను ఒకటైన ఓపెన్ చేసి చూపించావా ఏ ఒక్క మెడికల్ అయినా అలా సరే ఓపెన్ చేసి ఇదిగో నేను ప్రారంభించాను నేను పూర్తి చేశాను ఇది ఇప్పుడు ఓపెన్ అయిందని చెప్పేసి ఎప్పుడైనా చెప్పే ప్రయత్నం చేసేవా లేదు ఇంకా పోర్టులు అంటావా నీ హయాంలోనే గంగవారం పోతే ఆ అమ్మేశాం అది పోయింది ఎప్పుడో పోయింది అది నేను పోట్లు కట్టేసాను సంప సృష్టించేసాను కాబట్టి రోజా గారు ఇంకెప్పుడు కూడా ఈ పనికి మాల మాటలు కాస్త తగ్గించండి ఎక్కడ పుట్టేస్తుందండి మాకు సిరాకు వచ్చేస్తుంది ఒక్కొక్కసారి మీ మాటలు వెళ్ళకపోతున్నావు ఆ పంచ డైలాగులు మానే అప్పుడే ఆ రోజులు పోయినాయి మన అసెంబ్లీలో చేసిన పంచి డైలాగులకే కార్యకర్తలు నాయకులు ఖచ్చితరకు ప్రజలు కూడా అసహించి ఉండడం మమ్మల్ని